Fin Sharp Global Academy MEC CEC BCom BBA చదివే విద్యార్థులకు number 1 coaching academy for CA, CMA, CIMA, ACCA, CMA, US professional courses.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను మంగళగిరి నియోజకవర్గంలో అయితే ఉన్నాను. ఇక్కడ దాదాపుగా 691 రోజు నుంచి కూడా అన్నదానం అయితే జరుగుతూ ఉంది, నిత్య అన్నదానం జరుగుతూ ఉంది. సో ఇక్కడ అన్నా క్యాంటీన్లు బంద్ అయినప్పటి నుంచి మేము చేస్తున్నామని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడ ఈ ప్రదేశంలో బస్టాండ్ ఏరియాలో మాత్రం 691 రోజు నుంచి జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఎందుకంటే ఈ అన్నదానం చేయడానికి గల ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది అయితే ఇక్కడ ఉన్న వారిని అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
సార్ నా పేరు నవీన్ సార్. ఇక్కడ వచ్చేసేసి నేను వేరే పని మీద వచ్చాను. ఇక్కడ చూస్తే అన్నదానం ప్రతిరోజు జరుగుతూ ఉందని చెప్పేసి విన్నాను.
అవును సార్.
ఏంటి దీని ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకి అన్నా క్యాంటీన్ అని గత ప్రభుత్వంలో పెట్టేవాళ్ళండి. అది తీసేసిన తర్వాత nara lokesh గారు ఒకటే ముఖ్య కర్తవ్యంగా పెట్టుకొని పేద ప్రజలకి మనం ఫ్రీ సర్వీస్ చేయాలి, వాళ్ళకి అన్నా క్యాంటీన్ ఇక్కడికి వచ్చిన బస్సు యాత్రికులకు కానీ, గుడి యాత్రికులకు కానీ, ఇట్లా బేల్దారు పని చేసుకుని టాపీ పని చేసుకునే వర్కర్స్ కానీ వాళ్ళు 100 రూపాయలు పెట్టి బయట తినలేరని మన దగ్గర ఫ్రీగా ఉంటుందని ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం సార్. అన్నా క్యాంటీన్ అని ఏర్పాటు చేశాం సార్.
Okay okay.
Okay sir.
ఎంతమంది వస్తూ ఉంటారు సార్ ఇక్కడికి?
సుమారు 300 నుండి 350 వరకు రోజు 1 గంట నుండి మొదలు పెడతాం సార్. అది అయ్యేదాకా పెడతాం సార్.
ఓకే ఓకే. ఇంకా సార్ అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతాయన్న నమ్మకం మీకు ఉందా అండి?
తప్పకుండా. మేము lokesh గారు ఒకటే చెప్పారండి, ఇప్పుడు మన ప్రభుత్వం లేదు కాబట్టి ఇప్పుడు మనం అన్నా క్యాంటీన్ మన సొంత ఖర్చులతో పెడుతున్నాం. రేపు వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఓపెన్ అయిన తర్వాత యథాప్రదంగా మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తా ఉన్నారు. ఓకే,
ఓకే. ఇక్కడ ఏమేమి అంటే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం అరటిపండు కూడా పెడతా ఉన్నారు. అంటే ఏమేమి పెడతా ఉంటారు సార్ రోజు?
అవును సార్. దీంట్లో ఎప్పుడు 3 రకాలు, 3 రోజులకి 3 రకాలు పెడతామండి. ఒకరోజు సాంబార్ అన్నం, పెరుగన్నం, అరటిపండు సార్. ఒకరోజు వెజిటేబుల్ బిర్యానీ, ఎగ్గు, పెరుగన్నం సార్. ఒకరోజు పులిహార, పెరుగన్నం, ఇదండి సార్. ఏదో ఒకటి స్వీట్ కానీ అరటికాయ కానీ ఏదో ఒకటి కామన్ సార్.
ఓకే ఓకే. నిజంగా ఏంటంటే చాలా చూడడానికి కూడా చాలా బాగుంది. ఒకసారి టేస్ట్ నేను కూడా చూస్తాను సార్, ఎందుకంటే చూసి ఎట్లా ఉందో ఒకసారి చెప్తాను. నిజంగా ఇది పేద ప్రజల కడుపు నింపడం అనేది అయితే చాలా మంచి ముఖ్య ఉద్దేశము. ఇప్పుడు ఈ ఎండాకాలం సార్, ముందే చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక్కడ మినరల్ వాటర్ కూడా సప్లై చేస్తూ ఉన్నారు.
ఫ్రీ అండి. మినరల్ వాటర్ అండి, మన సొంత మినరల్ వాటర్ ప్లాంట్ ఉంది. ఆ ప్లాంట్లో తెచ్చి మినరల్ వాటర్ కూడా మంచినీళ్ళు ఇస్తున్నాం సార్.
నీట్నెస్ కూడా ఉంది సార్, చాలా వరకు నీట్నెస్ కనపడతా ఉంది. ఇంకా సార్ ఇక్కడ లోకల్గా మనం చూస్తే అంటే ఇప్పుడు రాజకీయం గురించి మాట్లాడితే ఈసారి ఎవరు గెలిచే విధంగా ఉందండి?
సార్ ఈ 4.5 సంవత్సరాల్లో nara lokesh బాబు గారు 29 సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు అమలు చేశారు సార్. ఒకటి అన్నా క్యాంటీన్ అండి, 2 కొత్తగా పెళ్ళైన వధూవరులకు నూతన వస్త్రాలు బహుకరణ, ఇట్లా ఏ పండగలకు సంక్రాంతి కానుకి పంతులు గారికి, అలాగే క్రిస్టియన్స్కి ఫాదర్స్కి క్రిస్మస్ రోజు, అలాగే రంజాన్ రోజు రంజాన్ తోఫా కూడా అందిస్తాం జరుగుతుంది సార్. అలాగే పేదవాళ్ళకి తోపుడు బళ్ళు, కూరగాయల వ్యాపారం కానీ అరటికాయల వ్యాపారం కానీ ఏదైనా తోపుడు బళ్ళు, అలాగే టిఫిన్ బళ్ళకి టిఫిన్ బళ్ళు, అలాగే ఇస్త్రీ బళ్ళు, సెలూన్ చైర్స్, అట్లాగే మంచినీటి శుద్ధి కర్మాగారాలు ఉన్నాయండి మన దగ్గర. మినరల్ వాటర్ ప్లాంట్ ఉన్నాయి, అన్ని ఫ్రీ సర్వీస్ సార్. అలాగే పేద ప్రజలకి వైద్యం గురించి ఫ్రీ హాస్పిటల్ పెట్టాం సార్. దుగ్గిరాల ఒకటి పెట్టాం, మంగళగిరి, విజయ, తాడేపల్లి పెట్టాం సార్. అన్నా క్యాంటీన్లు మాత్రం 4 పెట్టాం సార్. దుగ్గిరాల, మంగళగిరి, తాడేపల్లి, రేవేంద్రపాడు సార్.
సార్, ఇక్కడికి మీరు పార్టీ తరపు నుంచని కాకుండా, ఎందుకంటే ఇక్కడ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పేద ప్రజలు చాలామంది వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారు సార్ ఈసారి? అంటే మీరంటే పార్టీ వ్యక్తిగా మీరు చెప్తారు ఈసారి వచ్చేసేసి lokesh గారు వస్తారు, పేద ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు?
ఇక్కడ మేము పార్టీలు చూడడం ఏమి చూడడం సార్, ఎవరికి వస్తే వాళ్ళు భోజనం పెడతారు. ప్రతి ఒక్కళ్ళు ఈసారి lokesh గారిని మేము గెలిపించుకుంటామని వాళ్ళు అంటున్నారు సార్.
ఓకే, ఈడ కొద్దిమంది ప్రజలు అయితే ఉన్నారు, వారితో కూడా మనం మాట్లాడదాము. అమ్మ నమస్తే అమ్మా. అమ్మా ఎట్లుందమ్మా టేస్ట్?
చాలా బాగున్నాయండి భోజనాలు మాత్రం బాగున్నాయి.
వస్తుంటారా ఎప్పుడు? అంటే మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఎర్రబాలలో ఉంటామండి.
రోజు తింటా ఉంటారు ఇక్కడ?
రోజు ఇక్కడే తింటామండి.
ఓకే
చాలా బాగుంటాయి. 150 రూపాయలు పెట్టి మేము కొనుక్కోలేము.
ఓకే.
మేము కూలి పని చేసుకుంటాము. ఇక్కడ చాలా మంది పేదలు మంచిగా భోజనం చేస్తున్నారు.
అమ్మ నమస్తే అమ్మా, ఎట్లుందమ్మా టేస్ట్?
బాగుందండి చాలా. ఈరోజే నేను వచ్చింది.
మీరు ఈరోజే తింటా ఉన్నారా? ఓకే, ఏమనిపిస్తుంది అంటే ఇట్లా పేదలకి ఉచితంగా అన్నదానం చేయడం దానిపై?
చాలా మంచిదే కదండి
ఎస్ ఎస్ ఎస్. మీరు ఎక్కడ ఉంటారమ్మా?
పరిపాలన. భార్గవపేట అండి.
భార్గవపేట. ఓకే. అవ్వా నమస్తే, ఎట్లా ఉంది టేస్ట్?
నమస్తే సార్. బాగానే ఉంది సార్.
బాగుందా? ఎప్పుడు అంటే మీరు ఇక్కడనే తింటా ఉంటారా రోజు, లేదంటే ఇప్పుడు వచ్చారా?
ఈరోజు ఇక్కడ కొద్ది పన్నెండు వచ్చి తడగా ఉండి కూర్చున్నానయ్యా.
పని మీద ఉండి ఇదే నిజంగా ఏంటంటే ఇది బస్ స్టాండ్ ఏరియా కాబట్టి చాలామంది ఎవరన్నా అట్లా బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు కూడా వచ్చి తింటూ ఉంటారు. కొద్దిమంది ఇక్కడ కూలి పని చేసుకునే వాళ్ళు రోజు ఇక్కడ మేము తింటూ ఉంటామని కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ మరికొద్ది మంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఎట్లుందన్న టేస్ట్? బాగుందా?
బాగానే ఉంది.
అన్న నమస్తే అన్న, టేస్ట్ బాగుందా?
నమస్తే అండి. బాగానే ఉందండి.
మీరు ఇక్కడైనా ఉంటారా లేదంటే ఇప్పుడు పని మీద ఏమైనా వచ్చారా?
లేదండి, మాది నులకపేట.
ఓకే ఓకే. అంటే ఇది ఫస్ట్ టైమా తినడం, లేదంటే తింటూ ఉంటారా?
లేదండి, ఫస్ట్ టైం కాదు. ఇప్పుడు దేవుడి దయ వల్ల పర్వాలేదు, అన్నం పెడుతున్నారు, బాగానే ఉంది.
ఓకే. ఇది ఇక్కడ మనం ప్రజలతో మనం మాట్లాడుతూ ఉంటే పెద్ద నమస్తే పెద్ద, ఎట్లుంది టేస్ట్?
నమస్తే.
ఎట్లుంది?
బాగుంది సార్, బాగుంది.
బాగుందా? ఓకే. వాటర్ కూడా మినరల్ వాటర్ ఇస్తా ఉన్నారు.
అవునండి,
మీరు మామూలుగా ఇక్కడ ఈ ఏరియానేనా?
మాది ఇక్కడ కదా సార్, మా నెల్లూరు.
ఓకే ఓకే. అంటే ఇక్కడ మామూలుగా ఏదో పని మీద వచ్చేసేసి ఇక్కడికి వచ్చారా?
పని చేస్తున్నాం సార్.
నిజంగా ఇక్కడ ఈ లెమన్ రైస్ కానీ కర్డ్ రైస్ కానీ చూస్తూ ఉంటే నాకు కూడా నోరు ఊరుతా ఉంది సార్. ఇది మొత్తం మీద కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పేద ప్రజలకైతే కడుపు నింపుతా ఉన్నామని చెప్పేసి ఇక్కడ టీడీపీ వారు అయితే చెప్తా ఉన్నారు. మళ్ళీ రాబోయే రోజుల్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది అని అంటే ఖచ్చితంగా ఈసారి అన్నా క్యాంటీన్లను మళ్ళీ స్టార్ట్ చేసేద్దామని కూడా చెప్తా ఉన్నారు. సో ఇది ఇంకా ఇక్కడ లోకల్గా ఏం అభివృద్ధి జరిగింది, గతంలో 2014 నుంచి 19 వరకు ఏం అభివృద్ధి జరిగింది, అభివృద్ధి ఏం ఆగిపోయింది, అదేవిధంగా ఈ 5 ఏళ్లలో ఏం అభివృద్ధి జరిగింది అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.